ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త ఘోర విషాదం, 70 మంది కన్నుమూత అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వివరాలు అనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియోను చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నట్లయితే వెంటనే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. నైజీరియాలో పెట్రోల్ బంక్ ట్యాంకర్ పేలి సుమారు 70 మంది మృతి చెందారు. నైజర్ ప్రావిన్స్లో సులేజా ప్రాంతానికి సమీపంలో శనివారం కొంతమంది జనరేటర్ సాయంతో ఒక ట్యాంకర్ నుండి మరొక ట్యాంకర్కు గ్యాసోలిన్ అనేటువంటి దాన్ని బదిలీ చేయడానికి ప్రయత్నిస్తున్నప్పుడు పేలుడు సంభవించినట్లు అధికారులు ప్రకటించారు. అయితే ఇంధన బదిలీ జరుగుతుండగా పేలుడు సంభవించిందని గ్యాసోలిన్ బదిలీ చేస్తున్నారు వారు. అయితే పక్కన ఉన్నవారు కూడా మరణించారని నేషనల్ ఎమర్జెన్సీ మేనేజ్మెంట్ ఏజెన్సీ చెందిన హుస్సేని ఈసా అయితే వివరించారు. సహాయక చర్యలు కొనసాగుతున్నాయని తెలిపారు. ఇక ఈ విషయం గురించి నైజర్ గవర్నర్ మొహమ్మద్ బాగో ఒక ప్రకటన కూడా మాట్లాడుతూ, రాష్ట్రంలోని డిక్కో ప్రాంతంలో అనేక మంది నివాసితులు పెట్రోల్ ట్యాంకర్ నుండి ఇంధనాన్ని తీసేందుకు ప్రయత్నిస్తుండగా భారీగా పేలుడు సంభవించిందని, ఈ ప్రమాదంలో చెలరేగిన మంటల్లో చుట్టుపక్కల ఉన్న వారందరూ చిక్కుకున్నారని తెలిపారు. ఇక అక్కడికక్కడే కాలిబూడిద, చాలా మందికి అక్కడికక్కడే కాలిబూడిద అయ్యారని చెప్పేసి, ఇక ట్యాంకర్కు అంత దగ్గరగా లేని వారు గాయపడిన ప్రాణాలతో బయటపడ్డారని ఆయన చెప్పారు. ఈ ఘటనలో దాదాపు 70